లైటింగ్ లేదుగా, డిమ్ అయిపోలా.
ఆ, ఆహా.
సూ- సూర్యుడు సూర్యుడు ఉంటే అది ఆ వెలుతురు నీ ముఖం మీద పడేది.
ఇప్పుడు Praise the lord. ఈరోజు సెప్టెంబర్ పదమూడవ తారీఖు రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం శనివారం మధ్యాహ్నం పన్నెండు గంటల ప్రాంతంలో మైక్ టెస్ట్ కోసం ఆ, కంసాలపేట, అదే రాజరాజేశ్వరిపేట కంసాలపేటకి చెందిన టి వెంకటేశ్వరరావు గారు, మీకు తెలియదులేండి, ఆయన జనరల్ మేనేజరు, ఆ, ఏదో సూపర్ బజార్లో దేంట్లో ఆయన ఆధ్వర్యంలో ఇక్కడ కూర్చొని ఒక నిమిషం చెక్ చేసుకున్నా, మైక్ చెక్ చేసుకోవాలని. ఈరోజు దేవుని వాగ్దానం రోమా ఎనిమిదవ అధ్యాయం ఒకటవ వచనం ప్రకారం, ఇప్పుడు క్రీస్తు యేసునందున్న వారికి ఏ శిక్ష విధియు లేదు. వాగ్దానం చేసిన దేవుడు నమ్మదగిన వాడు. అది మీ విశ్వాసాన్ని బట్టి. ఇది నాలుగు లైన్లు పాట నేను కూడా అలవాటు చేసుకున్నా. ఎలాగో ఇది మైక్ టెస్టింగ్ చేసుకున్నట్టు ఉండాలని. స్థిరపరచువాడవు, బలపరచువాడవు, పడిపోయిన చోటే నిలబెట్టువాడవు, ఘనపరచువాడవు, హెచ్చించువాడవు, ఏమైనా చేయగలవు, కథ మొత్తం మార్చగలవు, ఏమైనా చేయగలవు, కథ మొత్తం మార్చగలవు, నీ నామముకే మహిమంతా తెచ్చుకొందువు, నీ నామముకే మహిమంతా తెచ్చుకొందువు. హల్లెలూయా. ఇవాళ మబ్బుగా ఉంది వాతావరణం. ఆ, సుమారు పన్నెండు గంటల ప్రాంతంలో. ఇది ఒకసారి చెక్ చేసుకోండి, గుర్తుండట్లేదండి. బైబిల్లో పలానా ఆది కాండంలో పలానా వాక్యం ఉంది, మత్తయి సువార్త పలానా, ఇదంతా చెప్పగలను. ఇది ఒకసారి చూసినా కూడా నాకు గుర్తు రావట్లేదు. అయినా వెంకటేశ్వరరావు గారిని ఆ, ఆయన ఆధ్వర్యంలో చెక్ చేసుకున్నాను. ఆయనకి అంత ఫుల్ నాలెడ్జ్, దీని గురించి అవగాహన లేదు. ఉమ్, సరే, మన వినికిడిలో దేవుడి కొన్ని మాటలు దీవించును గాక. ప్లీజ్ దయచేసి షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మా దేవుని పరిచర్యలో మీ రత్నం ఫ్రాన్సిస్. God bless you. ఈ వీడియో చూస్తున్న మిమ్మల్ని, మీ కుటుంబాన్ని దేవుడు సమృద్ధిగా దీవించును గాక. ఆమేన్.